సమ్మక్క-సారలమ్మ జాతర మేడారం గద్దెల ప్రాంగణంలో ప్రధాన గేటు ద్వారం ముందు మరి మా సమ్మక్క-సారలమ్మ జాతర పూజారుల సంఘం ఆధ్వర్యంలో ఒకరోజు ధర్నాను నిర్వహించడం జరుగుతున్నది. ఈ ధర్నాలో పూనుగొండ్ల గ్రామం నుంచి పడిద్దరాజు వంశానికి చెందినటువంటి పెనక వంశస్థులు, కొండాయి గ్రామం నుంచి మరి దగవట్ల వంశస్థులు, గోవిందరాజులు జా దేవునికి సంబంధించిన దగవట్ల వంశస్థులు, కన్నపల్లి గ్రామం నుంచి సారలమ్మ దేవతకు సంబంధించిన కాకా వంశస్థులు, మేడారం గ్రామం నుంచి సమ్మక్క దేవతకు సంబంధించినటువంటి సిద్ధబోయిన, కొక్కెర, చందా వంశస్థులము మరి ఈరోజు మా నిరసన కారణాన్ని ధర్నా రూపంలో నిరసనను తెలియజేస్తున్నాము. ఈ నిరసనకు ముఖ్య కారణము మరి మీడియా పరంగా ఈ మధ్య మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరంలో అప్పటి మత్స్యశాఖ మంత్రి అయినటువంటి కోరిక జగన్నాయక్ గారు మా పూజార్ల సంఘం అభ్యర్థన మేరకు మరి వరంగల్ జైలు సెంట్రల్ జైలుకి ఎదురుగా మరి మా ఉమ్మడి వరంగల్ జిల్లా పరిధిలో దేవస్థానం హుండీల లెక్కింపు కానీ, పూజారుల అతిథి గృహాలకు కానీ, కార్యాలయాల కోసము మరి వెయ్యి పద్నాలుగు గజాల స్థలాన్ని కేటాయించడం జరిగింది. ఆ స్థలములో మరి నిధులలేమితో ఉన్నటువంటి మా జాతర మరి కార్యాలయంను నిర్మించుకోలేకపోయింది. ఈ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు మధ్యకాలం లోపల అప్పుడున్నటువంటి స్థానిక మినిస్టర్ అయినటువంటి ఎర్రబెల్లి దయాకర్రావు గారిని సంప్రదించగా మరి ఈ సమ్మక్క సారలమ్మ జాతర మేడారం పరిధిలో కోటి రూపాయల వాటాధనము, భద్రకాళి దేవస్థానం వారిది కోటి రూపాయల వాటాధనము, మెట్టుగుట్ట రామలింగేశ్వర స్వామి వారిది మరి వెయ్యి రూపాయల వాటాధనమును తోటి మరి ఐదంతస్తుల కార్యాలయంను నిర్మించడం జరిగినది. ఈ కార్యాలయమును గత సంవత్సరం సెప్టెంబర్లో ఓపెనింగ్ ప్రారంభించడం కూడా జరిగినది. అందులో deputy commissioner of endowments, assistant commissioner of endowments, executive officer Medaram Sammakka Saralamma జాతర మరియు దేవస్థ దేవాదాయ శాఖకు చెందినటువంటి ఇంజనీరింగ్ డిపార్ట్మెంటు మరియు ఇతర దేవస్థానాలకు చెందినటువంటి కార్యాలయాలను నిర్వహించడం జరుగుతున్నది. మరి ఈ సందర్భంలో ఇట్లాంటి సందర్భం లోపల భద్రకాళి దేవస్థానానికి సంబంధించినటువంటి ప్రధాన అర్చకులు శేషగిరి బాబు గారు మరియు ఈవో గారు శేషభారతి గారు మరి వేద పాఠశాల పేరు మీద మాకు ఆ భవనము లోపల గ్రౌండ్ ఫ్లోరు, రెండవ అంతస్తు, నాలుగవ అంతస్తు కేటాయించాల్సిందిగా మరి అని స్థానిక మరి కమిషనర్ గారి ద్వారా మరియు మినిస్టర్ గారి ద్వారా ఒత్తిడి తేవడంతో మరి వారికి ఆ కార్యాలను కేటాయించాలా వద్దా అనేటువంటి సందిగ్ధంలో డీసీ గారు, ఏసీ గారు, ఈవో గారు మరి ఏం చేయాలనేది వాళ్ళ కాలము. ఇట్టి సమస్యను మా పూజలకు తీసుకొచ్చిన సందర్భంలో మేము వారిని సంప్రది స్థానిక మినిస్టర్ అయినటువంటి సీతక్క గారిని సంప్రదించగా మరి వారు మంత్రి హోదాలో వండుకుంటూ కమిషనర్ గారిని సంప్రదించగా అలాంటిది ఏమీ లేదు, ప్రస్తుతము వారికి పాఠశాల నడపడం కోసం ఒక ఆరు నెలలు కొత్త బిల్డింగ్ కట్టేంత వరకు అనుమతి, తర్వాత మరి వాళ్ళు వాళ్ళ స్థానానికి వెళ్ళిపోతారు అని చెప్పడం జరిగినది. కానీ అక్కడ మినిస్టర్ గారికి చెప్తున్న విధానము వాయిస్ ఒకటి, ఇక్కడ గ్రౌండ్కి వచ్చేసరికి గ్రౌండ్ ఫీల్డ్ మీదకి వచ్చేసరికి చేస్తున్న విధానం ఒకటి. అంటే ఈ శేషుబా గిరిబాబు అయ్యవారు అనేటువంటి ప్రధాన అర్చకులు ఏం చెప్తున్నారు, వచ్చి ఆఫీస్ మొత్తాన్ని ఖాళీ చేయాలి అనేసరికి ఇన్ని ఇన్ని డబ్బులతో కట్టుకున్న బిల్డింగ్లు మా స్థలము మా పేరు మీద ఉంది, మా కేటాయించిన స్థలంలో మా కార్యాలయాన్ని ఖాళీ చేయమనడంతో మరి పోయి మా అధికారులు మాకు చెప్పడంతో అప్పుడు మరి మీ పూజారులము అందరం కలిసి పంతొమ్మిదో తారీఖు నాడు సమావేశం ఏర్పాటు చేసుకొని మరి సమస్య పరిష్కారం ఏం చేద్దామనగానే మరి ధర్నా చేద్దామనే కార్యక్రమాన్ని మరి రెండు రోజులు చేద్దామనుకోవడం జరిగినది. మరి మీ ద్వారా ప్రభుత్వానికి ఈ విషయం తెలిసి కమిషనర్ గారు మమ్మల్ని చర్చలో పిలవడం జరిగింది. ఈ చర్చల్లో ముఖ్యంగా మేము కమిషనర్ గారిని అడిగినది, మాకున్నటువంటి పేపర్లు మరియు మా స్థలంలో నిర్మించిన ఆ భవనంలో కంప్లీట్గా మేమే ఉంటాము, మా అధీనంలో ఉండాలి. దానికి నమ్మకం కలగడానికి కోసము మీరు మా భవనానికి ధార్మిక భవనాన్ని కాకుండా సమ్మక్క సారలమ్మ జాతర మేడారం ధార్మిక భవన్గా పేరు మార్చండి మరియు అది ఈవో గారి పరిధిలోకి తెస్తున్నట్టు ఉత్తర్వులు ఇవ్వండి అని ప్రధానంగా కోరడం జరిగినది. దానికి కమిషనర్ గారు నేను ఆ పేపర్లు చూసిన తర్వాతనే మరి నేను పేరు మారుస్తాను అనడం జరిగింది. ఈ లోపల నేను అమెరికా వెళ్ళి కొంత టైం చేసుకున్న తర్వాత వస్తాను, ఆ లోపల పేపర్లన్నీ చూసిన తర్వాత పెడతాను సార్, అది మాకు నమ్మకం కుదరట్లేదు. ఎందుకనగా వరంగల్లో నగరంలో జరుగుతున్నటువంటి భూమాఫియా అనేది దీనికి ముఖ్యంగా మేము భయపడేటువంటి అంశము. ఎందుకంటే ఈ అర్చకులు ఎవరైతే ఉన్నారో వారు మరియు ఆ శేషుభారతి గారు చేసేటువంటి ఈ విధ లాబింగ్ ద్వారా అంటే ఇంతకుముందు జరుగుతున్నటువంటి సమస్య సందర్భాలను బట్టి మేము నమ్మ మాకు నమ్మకం సార్, మీరు పేరు మార్చండి లేదా ఉత్తర్వులు ఇచ్చి మాకు ఆధీనమన్నా చేయండి అని అంటే నేను అది చూసిన తర్వాత అక్కడే ఉన్నటువంటి అడిషనల్ కమిషనర్ గారు కూడా చెప్పడం జరిగింది, సార్ అది వాస్తవమే వారు చెప్తున్నది. అప్పుడు జీవో కూడా ఇష్యూ అయింది. ఆ జీవో ద్వారా అందులో ఉన్న రెఫరెన్స్లో కలెక్టర్ గారు సంప్రదింపులు చేసిన అంటే ఉత్తర ప్రత్యుత్తరాల ద్వారా చేసినటువంటి లేఖలకు సంబంధించిన మరి ప్రొసీడింగ్ నెంబర్స్ కూడా అందులో ఉన్నాయి సార్, అది వాస్తవమే సార్ అనడంతో ఆ పేపర్స్ నా టేబుల్ మీద పెట్టండి అనడం జరిగింది. సార్ మీరు అది పే పేపర్స్ చూసి మార్చేసరికి టైము కాలాతీతం అవుతుంది కాబట్టి మాకు ఖచ్చితంగా నమ్మకం లేదు సార్. ఇక్కడికి పూజారులు అందరం అందరం రాలేదు కాబట్టి పురస్థాలు రాలేదు కాబట్టి మేము మళ్ళీ మేడారం వెళ్ళిన తర్వాత ప్రస్తుతానికైతే మీకు విరమించుకున్నట్టు చెప్పుకున్నప్పటికీ పూర్తి నిర్ణయం అని అక్కడ వెళ్ళి మీటింగ్ మరి తదుపరి సమావేశం ఏర్పాటు చేసుకొని వెల్లడిస్తామని చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఒకరోజు అంటే భక్తులకు ఇబ్బంది కలగకుండా మరి మరి ధర్నాను, మన నిరసనను, మన హక్కును కాపాడు, మన సంస్థను, మన భూమిని కాపాడుకోవడానికి మరి చేయాలి కాబట్టి మరి భక్తులు కూడా మరి దీన్ని అర్థం చేసుకొని మరి మా హక్కులను, మా సమస్యను పరిష్కారం కోసము మేము నిరసనను ధర్నా రూపంలో మరి తెలియజేస్తున్నాం. కాబట్టి మరి మీరు కూడా మా బాధను అర్థం చేసుకొని మీరు కూడా మాకు సహకరించారు. స్థానిక వ్యాపారస్తులే కావచ్చు, మీడియా కావచ్చు, అధికారులు కావచ్చు, తర్వాత సంఘాలు కావచ్చు, ఆదివాసీ సంఘాలే కావచ్చు, జనరల్ సంఘాలే కావచ్చు, మరి ఈ మీడియా ద్వారా మరి మాకు సహకరించాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఈ కమిషనర్ గారు ఇచ్చిన హామీ మాకు పూర్తి స్థాయిలో నమ్మకం లేనందునే ఈ నిర్ణయాన్ని తీసుకొని ఈరోజు ధర్నా కార్యక్రమం చేస్తున్నాము. ఒకవేళ ఈ ద్వారా కూడా ఇప్పుడు రెండు గంటలకు మేము స్థానిక మంత్రి గారు సీతక్క గారు వస్తారని ఫోన్లో చెప్పడం జరిగింది కాబట్టి వారికి మా సమస్యను చెప్పుకుంటాము. మరి వారు అక్కడికి వెళ్ళి కమిషనర్ గారి ద్వారా రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి గారికి చెప్పి సమస్య పరిష్కారం చేస్తేనేమో పర్లేదు, లేదు అంటే తదుపరిగా మళ్ళీ మా నిర్ణయం సంఘం నిర్ణయం తీసుకున్నటువంటి జూన్ ఐదో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు నాలుగు రోజులు ఖచ్చితంగా దేవస్థానానికి తాళాలు వేసి దర్శనాలు కూడా బంద్ చేసి చేద్దామనే నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. దాని విషయంలో కూడా మళ్ళీ ఒకసారి కూడా మళ్ళీ మేము సమావేశం ఏర్పాటు చేసుకొని ఆలోచించుకొని మీ ద్వారా ప్రభుత్వానికి మా డిమాండ్ను తెలియజేస్తాము. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి మా స్థలము మాకు పేపర్లు ఉన్నాయి అన్ని ఉన్నప్పటికీ కమిషనర్ గారు చెప్పినప్పటికీ కూడా ఆయన స్పష్టమైన హామీ ఇవ్వలేదు. కాబట్టి మేము ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మా సమస్యను సమస్యను పరిష్కరించాల్సిందిగా మీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.